వెనకాల ఉన్నటువంటి ఒక వైఎస్ఆర్సీపీ కార్యకర్త బాలకృష్ణారెడ్డికి సంబంధించినటువంటి ఇల్లు, కేవలం ఆ ఇంటి ఒక్కదాన్ని మాత్రమే టార్గెట్ చేసి అంత పెద్ద భవనాన్ని సుమారుగా 50 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి కట్టుకున్నటువంటి ఆ ఇంటిని కళ్ళ ముందే ఆయన వాళ్ళ నాన్న ఒక వృద్ధుడు, ఆరోగ్యం కూడా బాగలేనటువంటి వ్యక్తి, బీపీ ఎక్కువగా ఉన్నటువంటి వ్యక్తి, ఆయన కళ్ళనీళ్ళ పరిహంతం అవుతా ఉన్నాడు. వారు తీసుకొచ్చి జేసీబీలను తీసుకొచ్చి మొత్తం బిల్డింగ్ అంతా ఆ విధంగా సర్వనాశనం చేస్తూ ఉంటే ఆ ఒక్క కుటుంబమే కాదు, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా అయ్యో అనిపించింది. సో నారాయణ గారికి ఒకటే చెప్తా ఉన్నా, ఎందుకు ఈ విధ్వంసం? నెల్లూరులో ఏం చేయాలనుకుంటా ఉన్నారు? మీకు 70,000 ఓట్ల మెజార్టీతో గెలిపించినారే, అంత మాత్రం మీకు గుర్తు రావట్లేదా? ఈ విధంగా ప్రజల్ని ఇబ్బంది పెడతారా? ఎక్కడ పడితే అక్కడ మీరు నెల్లూరుని నాశనం చేయడానికి ప్రయత్నిస్తా ఉన్నారు. మీరు ఒక్కసారి ఆలోచించండి, ఈ ఏరియాలో ఉండేదంతా డాక్టర్లు, డాక్టర్లనంతా కూడా కక్ష కట్టుకొని వేధిస్తూ ఉన్నారు. వాళ్ళు పెట్టుకున్నటువంటి బోర్డులను తీసేస్తూ ఉన్నారు, వాళ్ళకు ఉన్నటువంటి బిల్డింగ్ను కూలదోస్తూ ఉన్నారు. చాలామంది అంటా ఉన్నారు, నారాయణ హాస్పిటల్ ఉంది, మా హాస్పిటల్స్కి కనీసం బోర్డులు కూడా లేకుండా చేస్తూ ఉన్నారు, ఈ హాస్పిటల్ దెబ్బతినాలన్న ఆలోచనతో వాళ్ళు వెళ్తా ఉన్నారు అని. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ప్రతి డాక్టర్ కూడా, పొగతాడులో ఉండే డాక్టర్లు అందరూ కూడా వేదన పడతా ఉన్నారు, వారిని ఆ విధంగా ఇబ్బంది పెడుతున్నారు. రెండోది రియల్ ఎస్టేట్ రంగం. రియల్ ఎస్టేట్ రంగానికి సంబంధించి మీరు ఒక జీవో తీసుకొని వచ్చానని చెప్పారు, కానీ అక్కడ ఉన్నటువంటి రియల్ ఎస్టేట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా అన్నిటినీ కూడా కూలదోస్తామంటాం. ఏదో డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఇంకే విధంగా జరుగుతాయి? అందరికీ కూడా నోటీసులు ఇచ్చి అక్కడ కొనుక్కున్నటువంటి చిన్న చిన్న అంటే 15 అంకణాలు 20 అంకణాలు కొనుక్కొని ఉంటే వాళ్ళందరికీ కూడా నోటీసులు ఇచ్చి అక్కడ ఏదైనా బిల్డింగులు కట్టుకుంటే వాటిని కూలదోస్తూ ఉంటారు. ఇకపోతే పేదవాళ్ళకి సంక్షేమ పథకాలు ఇస్తామని చెప్పి వాళ్ళకి ఇవ్వకుండా వాళ్ళకున్నటువంటి 5 అంకణాలు 3 అంకణాల చోట్లలో కూడా టేపులు పెట్టి మరీ కొలిచి వాళ్ళకి వేలల్లో రూపాయలు ఫైన్ ఈ ట్యాక్సులు కట్టాలని చెప్పి ఆ ట్యాక్సులు కట్టకపోతే వాటర్ని కట్ చేయడం, అదేవిధంగా కరెంటును కట్ చేయడం, ఈ విధంగా మొత్తం నెల్లూరు సిటీని మొత్తం కూడా ఒక విధ్వంసాన్ని సృష్టిస్తూ ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదని నారాయణ గారికి తెలియజేస్తా ఉన్నాం. మరి మీరు చేసినటువంటిది ఈరోజు నెల్లూరు జిల్లా ప్రజలు కాదు, నెల్లూరు నగరంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా మిమ్మల్ని అసహించుకుంటా ఉన్నారు. సో ఇది మంచి పద్ధతి కాదు. వైఎస్ఆర్సీపీ శ్రేణులకు కానీ ప్రజలకు కూడా హామీ ఇస్తా ఉన్నాం. ఎలాంటి పరిస్థితుల్లో వైఎస్ఆర్సీపీ సామాన్య ప్రజలకు కానీ ఏ ఒక్క వ్యక్తికి కూడా ఇబ్బంది కలిగినా కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేస్తున్నటువంటి ఇబ్బందుల వల్ల ఎవరికి ఇబ్బంది కలిగినా కూడా తప్పకుండా అండగా ఉంటుంది. అదేవిధంగా బాలకృష్ణారెడ్డి గారు కూడా ఆయనకి 10 రోజుల ముందు నుంచే తెలుసు, కానీ మా దృష్టికి కనుక ఆయన తెచ్చుంటే ఏదో ఒక విధంగా తను కాపాడుకోవడానికి ప్రయత్నించుండేవాళ్ళం. మేము అతను ఇంత దారుణం చేయరు, బిల్డింగ్ను పగలగొట్టేంత పని చేయరు వాళ్ళు అని చెప్పి ఆలోచనతో అతను కొంచెం నిర్లిప్తంగా ఉండడం వల్ల నిన్న సాయంత్రం 3-4 గంటల దాకా ఎవరికి తెలియని పరిస్థితి ఉండింది. సో తప్పకుండా అందరికీ కూడా శ్రేణులందరికీ కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేస్తున్నటువంటి అరాచకాలని అక్రమాలని ఏదైనా ఉన్నప్పుడు ముందుగా కనుక మా దృష్టికి తీసుకురాగలిగితే తప్పకుండా అందరికీ కూడా అండగా ఉండడం జరుగుతుంది. కేవలం వైఎస్ఆర్సీపీ వాళ్ళకే కాదు, ప్రజలందరికీ కూడా ఏ ఒక్కరికి కూడా ఇబ్బంది కలిగినా కూడా వీరు చేస్తున్నటువంటి ఇబ్బందుల వల్ల ఎవరికైనా ఇబ్బంది కలిగినా కూడా తప్పకుండా వైఎస్ఆర్సీపీ అండగా ఉంటుందని అందరికీ కూడా తెలియజేస్తాం.